శుభోదయము. సంధ్యవెలుగుల శీర్షికలో నేటి వచ్చిన కవిత త్రోపులాట. అందమే ఆనందం, సుందర సుకుమార దేహము జీవన మకరందమే, పడతికి ఒంటికి కవచమే సుందర దేహం. పురిటి బిడ్డ నేల మీద పడిన నాడే తరుణులు చూచేది పసికందు రంగు రూపు సౌందర్యము. పసిపాప నేత్రాలు కలువలా, నాసికం కోటేరు ఏటి వంటిదా, అధరాలు అరుణిమ దానిమ్మలా, తనువు రంగు గులాబీలా లేక మల్లె పూల. బిడ్డ సొగసుకు వందకు పది పాళ్ళ లేక సున్నానా. ఆపై మూతి విరుపులు, నోరంతా పండి తెరిచి మిటికలు విరిచి చక్కదనాల చుక్క దిష్టి చుక్కెట్టి రంభా ఊర్వశి బిరుదాంకితులు చేసి రంభను కన్న తల్లిని పొగడ్తల అంబారీపై ఊరేగిస్తూ అభిషేకిస్తారు. రంగులు రుచుల్లో తేడా కొడితే పసికందు కన్న కడుపు కసాయివాడి చెంతకే. రంగు పెరిగే కొద్దీ వెంటాడేది అందమైన దేహపు కవచమే అంబారీపై ఊరేగింపు. అందం లేని గిందం ఉన్న పడతి పెళ్లిలోనూ పెరట్లోనూ పందిట్లోనూ పీడనలే. పసికందు మొదలు ముత్తవ్వ వరకు అందానికి వేస్తారు ఒకట్లు రెండ్లు. పాడెమీదికి ఎక్కి వల్లకాడికి పోతున్న ముదుసలిలోనూ అందానికి లెక్కలు ఎక్కాలు పడేను. నూటికి సగపాలు అందానికి లెక్కలు పడకుంటే ఆ పసికూన, ఆ కన్యక, ఆ యవ్వని పడేను మురికి కూపంలోకి. ఏకబిగిని మాటల శూలాలు, వంకర బాణాలు. ఇదెక్కడి న్యాయము? ఇదేమి సమాజం? ఇదేనా మానవత్వపు మర్యాదలు, మంగళప్రద సంభాషణలు? మన